పత్రికా విల్లగలకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ అవగాహన చెబుతున్నాను నేను గత రెండు రోజుల ముందు నేను పంతొమ్మిది డివిజన్ కార్పొరేటరు నేను రెండు వేల పది నుంచి పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాను రెండు రోజుల ముందు సస్పెండ్ చేశారండి ఎందుకు చేశాను అడిగినాను నేను పార్టీ కండవ తెలుగుదేశం కండవ లేదు జనసేన కండవ కప్పుకోలేదు కానీ నా పైన దురుద్దేశంతో కొంతమంది నాయకులు అన్ని సస్పెండ్ చేయడం జరిగింది ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమంలో మేయర్ కానీ డిప్యూటీ మేయర్లు కానీ కార్పొరేటర్లు కానీ ఉద్దేశపూర్వంగా ఎస్ఆర్సీ ఆఫీసులో విజయరెడ్డి గారు తెలుగుదేశంలో చైర్మన్ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెప్పినారు వాళ్ళు సస్పెండ్ చేస్తారు కూడా ఒక అర్థం ఉన్నది నేను పార్టీ కార్యక్రమంలో కార్యక్రమాలలో ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొన్నాను రెండు వేల పద్నాలుగులో కూడా నేను పోటీ చేసినాను ఇరవై మూడు ఓట్లు ఓడిపోయినాను రెండు వేల పంతొమ్మిది ఇరవై ఓట్ల నేను గెలిచినాను ప్రతి ఒక్క కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమం పాల్గొన్నాను కానీ నేను సస్పెండ్ చేసినాడు ఎందుకు సస్పెండ్ చేసినా కారణం లేదు ఒక కండువా కప్పుకో ఉన్న ఒక తెలుగుదేశం కడువ కప్పుకో ఉన్నా ఒక జనసేన కండువా కప్పుకో ఉన్నా కూడా దానికి ఒక అర్థం ఉన్నది ఏమి లేకుండానే నన్ను సస్పెండ్ చేసి నన్ను మనోవేదన గురి చేసినారు ఇది చాలా బాధాకరము ఇది హైకమాండ్ గారికి తీసుకుపోతాను జగన్ అన్న గారికి కూడా చెప్తాము ఇక నన్ను ఈ మళ్ళీ చేసినారనేసి హైకమాండ్ గారు చెప్తాను రెండు జగన్ అని తిరిగి పోతాను చెప్తాను వీళ్ళందరూ ఓటే చేసి దుర్దేశంతో సస్పెండ్ చేసినారు ఇది నేను ఖండిస్తున్నాను విజయ నమస్కారం నా పేరు హుసేన్ అలీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ముప్పై ఆరో డివిజన్ నుండి కార్పొరేటర్గా గత ఎన్నికల్లో ఎన్నికయ్యాను నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారు నాతోటి కార్పొరేటర్ పంతొమ్మిదో డివిజన్ కుటీరాయల్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు మా ఇద్దరితో పాటుగా మరో ఇరవై రెండు మందిని సస్పెండ్ చేశారు అయితే దానికి గల కారణం మనం చూస్తున్నట్లయితే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారని తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారని ఇరవై నాలుగు మందిని సస్పెండ్ చేశారు ఇందులో నా పేరు కుటీరాయలు గారి పేరు ఉండడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది వెంటనే జిల్లా ఆఫీసు ఆఫీసులో కూడా మాట్లాడడం జరిగింది పార్టీ వాళ్ళందరూ ఏమన్నారంటే ఇది మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే విజయానందరెడ్డి గారు ఉన్నారో వాళ్ళు ఏదైతే పేర్లు ఇచ్చారో వాటిని మాత్రమే వారిని మాత్రమే సస్పెండ్ చేయడం జరిగిందని చెప్పేసి అన్నారు అయితే దాదాపుగా ఇరవై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి వెళ్ళిపోయిన మాట అయితే వాస్తవమే కానీ నేను కానీ కుట్టిరాయలు అనే వ్యక్తి కానీ మేము ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నిన్నటి వరకు కూడా కొనసాగాము మేము ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కండువా కానీ జనసేన కండివా కానీ వేరే ఏ ఇతర పార్టీ కండివా కానీ కప్పుకోలేదు ఏ పార్టీలో కూడా వెళ్ళలేదు ఇదంతా కేవలం ఏమంటే విజయానందరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి స్థానం లేకుండా చేయాలా అని ఒక దురుద్దేశంతో మమ్మల్ని పార్టీలో నుంచి అక్రమంగా సస్పెండ్ చేయడం జరిగింది విజయానందరెడ్డి గారు గత రెండు రోజుల క్రితము కొంతమంది కార్పొరేటర్లతో రహస్యంగా భేటీ అయ్యి నేను ఆ పార్టీలో ఉన్న వాళ్ళతో మాట్లాడేశాను మీరందరూ కూడా టీడీపీలోకి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు దగ్గరుండి పంపించేసింది విజయానందరెడ్డినే వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయారు వీళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయమని చెప్తా అనేది కూడా విజయానందరెడ్డినే అంటే పార్టీలో ఎవరూ ఉండకూడదు పార్టీలో ఈయన మాత్రమే ఉండాలని చెప్పేసి ఈయన ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు అందులో బాగా ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే ఒక సర్పంచ్గా కూడా గెలవని వ్యక్తిని తీసుకుని వచ్చేసి పార్టీ వాళ్ళు ఇక్కడ పార్టీకి కష్టపడే మా నెత్తిపైన విజయానందరెడ్డి అనే వ్యక్తిని తీసుకుని వచ్చి పెట్టేశారు విజయానందరెడ్డి ఇప్పుడు గత ఎన్నికల్లో మనం ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే విజయానందరెడ్డిని క్యాండిడేట్తో పెట్టడమే ముఖ్య కారణం విజయానందరెడ్డిని క్యాండిడేట్తో పెట్టడం వల్ల ఇటు చిత్తూరు పక్కన నియోజకవర్గమైన జీడి నెల్లూరు పూతలపట్టు పట్టు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే ఈ కార్యక్రమాలు చేసి పార్టీని కేటర్ని కాపాడుకోలేని పరిస్థితి పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోలేక ఆయన యొక్క వ్యవహార శైలి నచ్చక చాలామంది నాయకులు కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి పక్క పార్టీ వైపు అధికార పార్టీ వైపు చూస్తున్న పరిస్థితి పార్టీ వాళ్ళపైన దాడులు జరిగితే విజయానందరెడ్డి గారు కనబడరు వాళ్ళు ఏంటంటే ఒక మెసేజ్ పెడతారు మీకు ఏదైనా జరిగితే మాకు కాల్ చేయండి మేము వస్తాము మీరు తిరిగి కొట్టండి అంటారు తిరిగి మేము ఫోన్ కొడతనే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది మరి అలాంటి వ్యక్తి ఎవరిని కాపాడుతారు ఎక్కడ కాపాడుతారు అసలు ఈయన ఇప్పుడు చిత్తూరులో ఉన్నారా లేదా అనేది కూడా ఆశ్చర్యంగా ఉంది ఈయన పార్టీ ఓడిపోయిన తర్వాత ఇది కూడా విన్నాము ఎంతవరకు నిజమో మరి ప్రజలు మొత్తం ఆరోపణలు ఆయన పైన కూడా ఎక్కువగా ఉన్నాయి పార్టీ వదిలేసి ఆయనే రాజకీయాలు వద్దు నేను వ్యాపారాలు చేస్తానని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓ నాయకుడికి సమాచారం పంపించినట్టు కబురు పంపించినట్టు తెలిసింది మరి అంత భయపడి రాజకీయం చేసేదానికంటే రాజకీయ సన్యాసం తీసుకోవడం మంచిదని చెప్పేసి కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఆయనకు తెలియజేస్తున్నా ఇప్పటికైనా జగన్ అన్నకు కానీ పెద్దిరెడ్డి అన్న కానీ మిథున్ రెడ్డి అన్న కానీ ఒకటే చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరులో అదేవిధంగా జీడి నెల్లూరులో కూతల్పట్టు నియోజకవర్గంలో బలోపేతం కావాలన్నా పార్టీ నుండి కార్యకర్తలు కానీ నాయకులు కానీ బయట పోకుండా ఉండాలంటే వెంటనే విజయానందరెడ్డి అనే వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తొలగించాలని చెప్పేసి మీ అందరి తరఫున ఇక్కడ నేను డిమాండ్ చేస్తున్నాను మిమ్మల్ని సస్పెండ్ చేశారో మేము మా పార్టీ అధికారం వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకొని పోయినాం పార్టీలో ఉన్న ఉన్నతమైన వాళ్ళకి తీసుకొని పోయినాం వారికి దానిపైన ఏ విధంగా స్పందిస్తారో అనే దాన్ని బట్టి మా భవిష్యత్తు కార్యాచరణ అనేది ఉంటుంది చేసినాడు ఆయన కొంతమందిని మీరు వెళ్ళిపోండి టీడీపీలోకి ఉండిపోండి అని మేమైతే ఎక్కడ కూడా పార్టీలో చేరింది లేదు ఇంకోటి లేదు అంటే ఇప్పుడు పార్టీలో నిజంగా పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఉండకూడదు కాబట్టి ఆ దురుద్దేశంతో మమ్మల్ని సస్పెండ్ చేశారు కాబట్టి సస్పెండ్ చేశారని మేమెక్కడా కండువా కప్పుకోలేదు మేము ఎక్కడా పార్టీ ఆఫీస్లో పోలేదు ఆయన ఇచ్చిన ఏదైతే సస్పెండ్ లెటర్లో కేవలం టీడీపీలో చేరినారనే ఉంది మేమైతే ఎక్కడ చేరలేదు మీడియా మిత్రులందరూ కూడా తెలుసు రెడ్డి గత ఎన్నికల్లో ప్రస్తుతం ఏదైతే ఎన్నికలు జరిగిందో ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడ ప్రజల్ని ఓటు వేయండి అని చెప్పేసి అడగలేదు మీరందరూ కూడా చూశారు కేవలం ఓటు వేయమని అడగకుండా ఓటు మీరు ఖచ్చితంగా వేయాలా జగన్ అన్న మీకు అది చేయలేదా ఇది చేయాలా ఓటు నాకే వేయాలా లేకపోతే మీకు ఆ పెన్షన్ కట్ చేస్తా ఇది కట్ చేస్తా అది కట్ చేస్తా అని చెప్పేసి దౌర్జన్యంగా ఓటు వేయించుకునే కార్యక్రమానికి వెళ్ళాడు కాబట్టి ప్రజలందరూ ఇది గమనించి ఆయనకి ఈరోజు ఓటు అనేది వేయలేదు లేకపోతే ఈయన కరెక్ట్గా ఉండేదంటే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో పార్టీ అనేది ఖచ్చితంగా గెలిచి ఉంటుంది అది కాకుండా చిత్తూరు నియోజకవర్గంలో ఇలాంటి అభ్యర్థి అంటే నూట ఐదు నియోజకవర్గాల్లో అత్యంత ట్రోల్ అయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రెడ్డి మాత్రమే మనం చూసే అన్ని సాక్షి పత్రిక ఇది ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ వేరే పత్రికల్లో పేపర్లో వీటన్నిటిలో చూస్తే ఎర్రచందన స్మగ్లర్ అని చెప్పేసి రకరకాలుగా చూపించారు అది కాకుండా ఎన్నికల ప్రచారంలో వెళ్ళేటప్పుడు ఈయన చుట్టుపక్కల ఎవరైతే కొంతమంది వ్యక్తుల్ని పెట్టుకున్నారో వందకి ఇరవై ఐదు రూపాయలు వడ్డీ పదహైదు రూపాయలు వడ్డీ ఇచ్చి ప్రజలను గురి చేసే వాళ్ళని పక్కన పెట్టుకొని తీసుకొని పోయినారు ఇలాంటి వ్యక్తుల వల్ల ఏమంటే ఈరోజు పార్టీకి ప్రజలు ఓట్ వేయలేదు అది కాకుండా ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే ఈ మన విజయానందరెడ్డి గారు చిత్తూరు నియోజకవర్గంలో జరుగుతున్న అన్ని అక్రమ వ్యాపారాలకి కింగ్ పిండ్ ఎవరు అంటే బాస్ ఎవరంటే విజయానందరెడ్డి గారు లాటరీ తీసుకున్నా లేదంటే వేరే మీరు పేకాట క్లబ్బులు తీసుకున్నా ఇదంతా నడిపిస్తూ ఉండేది విజయానందరెడ్డి గారు అనేది చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఇది ఇలాంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అంటే ఒక సర్పంచ్గా కూడా గెలవలే అలాంటి వ్యక్తిని తీసుకుని వచ్చి ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేసి పార్టీకి ఎప్పటి నుంచో కష్టపడుతూ ఉండే మా లాంటి వాళ్ళందరినీ ఈరోజు మా సస్పెండ్ చేయించే పరిస్థితి వచ్చిందంటే వీటన్నిటికీ ప్రధాన కారణం విజయానంద రెడ్డి గారే సో నేను మీ మీడియా మిత్రుల ద్వారా ఒకటే జగన్ అన్నని అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్నగారిని మిథున్ రెడ్డి గారిని ఒకటే కోరుకుంటా ఉన్నాను చిత్తూరు నియోజకవర్గంలో నియోజకవర్గంతో పాటు కూతల్పట్టు అదేవిధంగా జీడి నెల్లూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఇక ఫ్యూచర్లోనైనా బలపడాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెంటనే మీరు విజయానందరెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తొలగిస్తే కానీ ఇక్కడ పార్టీ బలోపేతం కాదు లేకపోతే ఎప్పటికైనా ఇదే పరిస్థితి ఉంటుంది ఆయన కక్షపూరితంగా కావాలని చెప్పేసి ఈరోజు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులందరినీ కాదనుకొని వాళ్ళొద్దు వీళ్ళొద్దు అని చెప్పుకొని లాస్ట్గా ప్రజలు ఆయన వద్దు అనుకున్నారు